సేవా కార్యక్రమాలు చేసేందుకు బీపీఆర్ ఫౌండేషన్ స్థాపించామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా కోవూర్ నియోజకవర్గంలోని నూట ఏడు మంది నడవలేని దివ్యాంగులకు ఆమె ఎలక్ట్రికల్ ట్రై సైకిల్స్ పంపిణీ చేశారు బుచ్చిరెడ్డి పాలక కొడగలూరు బిడగలూరు కోవూరు ఇదుకూరుపేట మండలాల్లో నిర్వహించిన కార్యక్రమాల్లో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొని దివ్యాంగులకు ట్రై సైకిల్స్ అందజేశారు

నూట ఏడు సైకిల్ ఈ రోజు విఫ్ఆర్ ఫౌండేషన్ ద్వారా అందజేస్తున్నాము కాకపోతే ఇవన్నీ కారణంగా ఒకే దగ్గర చేయాల్సింది వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఒక ప్లేస్ కి చేసడం కన్నా ఏ ఊర్లో ఏ మండలంలో ఉన్న వాళ్ళకి ఆ మండలంలో ఇచ్చేస్తే వాళ్ళకి కొంచెం బెలిసివాడుగా ఉంటుందని చెప్పి ఈరోజు ఉదయం నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఆల్రెడీ ఉచితంగా స్టార్ట్ చేశారు వెంకటరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎస్పీ గారి ఆధ్వర్యంలో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముందు ఉచిలో తర్వాత కొడవలూరు తర్వాత విడవలూరు ఇప్పుడు కోవులు తర్వాత ఇందుకు స్ప్రెడ్ తో ఇది అయిపోతుంది ఈ కార్యక్రమం ముఖ్యంగా అన్నింటికన్నా ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వారు అనుకున్న విధంగానే సంక్షేమము అభివృద్ధి రెండు సమపాలనలో చేయగలిగిన సమర్థవంతమైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలకి పెన్షన్ చేస్తామని చెప్పి దాని అక్షరాల పాటించి ఎలక్షన్ అయిపోయి మన గవర్నమెంట్ ఫామ్ చేసిన మొట్టమొదటి నెల నుంచి దివ్యాంగులకి అందరికి ఆరు వేలు పెన్షన్ అందించడం నిజంగా మనకి చాలా సంతోషకరమైన విషయం అదే విధంగా దాని వల్ల వాళ్ళందరూ ముఖ్యమంత్రి గారికి ఈ దివ్యాంగులు దినోత్సవం రోజున ధన్యవాదాలు జరిగింది ఉదయం కూడా కాబట్టి మనం అందరం కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇప్పుడు ఒకటొకటి మన గవర్నమెంట్ గా ఏమైతే చేసుకుంటున్నామో ముందు పెన్షన్ కార్యక్రమం తర్వాత గుర్తుల రోడ్లు ఇలాంటి అన్ని మనం చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనము మార్చి నుంచి ఇల్లు కానీ రేపించే రేషన్ కార్డులు ట్రై జరగబోతుంది ఇవన్నీ కూడా మనకి త్వరలో అందుబాటులోకి వస్తాయి అదే విధంగా ఇంకో విషయంగా చెప్పాలంటే మాపీఐ ఫౌండేషన్ ద్వారా ఎప్పుడు కూడా అన్ని విషయాలలో మేము మీకు అండగా ఉంటామని చెప్పి చెబుతున్నాను ఎందుకంటే ఎలక్షన్ ముందు నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి కలిసి నడిచారు వాళ్ళకి ఫౌండేషన్ ద్వారా వాళ్ళ అడిగిన దగ్గర ఎక్కడ ఇబ్బంది పడకుండా కాలం కలిసం జరిగింది దాని వల్ల వాళ్ళు చాలా మంది పడ్డారని చెప్పి నేను ఈ రోజే వినడం కూడా జరిగింది ఎందుకంటే మొన్న వచ్చిన వర్షాల వల్ల ఆ వర్షాల వల్ల అప్పుడు ఆ రో కాలంలో మనం తవ్వకపోతే చాలా ఇబ్బంది పడి ఉండేవారు అమ్మ అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది అలాగే ఫౌండేషన్ ద్వారా జరిపిన జాబ్ మేళాలో చాలా మంది పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయి అది కూడా మాకు ఫౌండేషన్ అధినేతలుగా మాకు చాలా సంతోషం ఆల్రెడీ మేము బీపీఆర్ విద్య బీపీఆర్ వైద్యము జరుపుతున్నాం అలాగే మన మహిళల కోసం ముఖ్యంగా క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ద్వారా చాలా మందికి ఆల్మోస్ట్ ఐదు మందికి పైబడి రెండు నెలలు బస్ అంతా మన వాళ్ళకి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరిగింది ఎవరైతే బాధితులు బాధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తిరిగి మనం మెడికల్ ట్రీట్మెంట్స్ ఎక్కడ చేయబోతున్నామో వాటిని కూడా అక్కడికి పంపిస్తామని చెప్పడం జరిగింది అది ఆల్రెడీ మన దగ్గర వచ్చి మనం పంపిస్తున్నాం కాబట్టి అదే విధంగా మనకి ఇంకా అన్నింటికి నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది బీపీఆర్ అమృత ద్వారా వాటర్ ట్యాంక్స్ ఆల్రెడీ మన కోవర్ కాన్స్టెన్సీలో చాలా ఉన్నాయి ఇప్పుడు ఇంట్లో ఒక నలభై దాకా శాంక్షన్ కూడా చేసినాము